పుష్యమాసంలో వచ్చేటటువంటి అమావాస్యనే దీన్ని chollangi amavasya అని అనుకున్నాం. అదేవిధంగా దీన్ని mauni amavasya అనేటటువంటి పేరుతో పిలవటం జరుగుతుంది. మనకి కుంభమేళా జరుగుతోంది కదా, జనవరి పదమూడవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు కూడాను మన కుంభమేళా అనేటటువంటిది జరుగుతుంది. ఈ కుంభమేళాలో కొన్ని విశేషమైనటువంటి రోజుల్ని చెప్పబడింది. ప్రతిరోజు కూడాను విశేషమైనటువంటిదే, అందున ఇంకా ప్రత్యేకమైనటువంటి కొన్ని పరవళ్ళు ఉన్నాయి. ఈ పరవళ్లలో ముఖ్యమైనటువంటిది ఈ అమావాస్య, mauni amavasya. ఈ mauni amavasya జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రావటం జరిగింది. ఈ రోజున ప్రత్యేకంగా నూట యాభై రైళ్లని ప్రత్యేకంగా ఒక్కరోజు కోసం కూడాను అన్ని ప్రాంతాల నుంచి వెళ్ళేటటువంటి వారు అక్కడికి వస్తారు అనేటటువంటి అంచనాతో నూట యాభై రైళ్లని ప్రత్యేకంగా వేస్తూ ఉన్నారు ప్రభుత్వం వారు. ఆ ఒక్క రోజునే పది కోట్ల మంది స్నానాలు చేస్తారు అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఈ రోజున ఎంతటి పరవడి అనంటే మామూలుగా పుష్యమాసంలో వచ్చేటటువంటి అమావాస్యకే అంతటి శక్తివంతమైనటువంటి రోజు. అయితే అందున కుంభమేళా కదా, ఆ కుంభమేళాలో ఇంకా ఇంతటి పరవడి వచ్చింది అని అంటే ఇంకా విశేషమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే జనవరి పదమూడవ తేదీని మనం గమనిస్తే పౌర్ణమి ఉంది కదా, ఆ పౌర్ణమి రోజు తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం పద్నాలుగో తేదీన ఏ విధంగా అయితే అంతటి పరవడో అదేవిధంగా ఇప్పుడు అమావాస్య కూడా అంతటి పరవడి. ఆ తర్వాత మనకి చిట్ట చివరి రోజుకి వచ్చేసరికి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీతో ముగుస్తుంది. అప్పటికి నలభై ఐదు రోజులు పూర్తవుతుంది కుంభమేళాకి. ఆ రోజును కూడా మనకి మహాశివరాత్రి అనేటటువంటిది రావటం జరిగింది. సరే, అయితే ఇప్పుడు మనకి ఈ జనవరి ఇరవై తొమ్మిదో తేదీన ఈ mauni amavasya, ఈ రోజున ఎవరైతే ఈ కుంభమేళాకి వెళ్ళి స్నానం చేస్తారో వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడాను పోతాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. కుంభమేళాలో స్నానం చేస్తేనే మనకి కొన్ని శక్తి అనేటటువంటిది రావటం, శక్తి అంటే ఏవో భుజాలకి కిరీటాలు రావటము ఇలాగని కాదు అర్థం. అక్కడ అక్కడ శక్తి రావటం అని ఏంటంటే మనలో ఉన్న ఉన్నటువంటి ఏవైనా సరే ఇబ్బందులు, అంటే మానసిక శారీరక అనారోగ్యాలు ఏవైనా ఉంటే కనుక అవన్నీ కూడా పోతాయి. అప్పుడు కొత్త శక్తి అనేటటువంటిది పుంజుకుంటుంది అని. అందుకు గాను అక్కడికి వెళ్ళి స్నానం చేయడం వల్ల అనారోగ్యం పోయి ఆరోగ్యం అనేటటువంటిది చేకూరుతుంది. అందున ఈ కుంభమేళాలో ఈ mauni amavasya రోజున చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇక్కడ మనకి కుంభమేళాలో రైల్వే స్టేషన్లో ప్రయాగ్రాజ్కి నూట యాభై రైళ్లను ప్రత్యేకంగా వేయటం జరిగింది. అక్కడ జంక్షన్ దగ్గర, ప్రయాగ్రాజ్ జంక్షన్ దగ్గర ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు కూడాను నూట యాభై రైళ్లను కూడాను జరు అక్కడ దాకా కూడా వెళుతుందని చెప్పి మనకి ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. యూపీ ప్రభుత్వం అంతా కూడా చెప్పడం జరిగింది. ఇక అక్కడ నుంచి వెళ్ళేటటువంటి వారు ఆయా ప్రాంతాలకి వసతులన్నీ కూడాను ఏర్పాటు చేశారు.